నమస్కారం. మరి పెద్దలింగపూర్లో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మరి గత ప్రభుత్వంలో మా గ్రామ ప్రజల కోరిక మేరకు గౌరవ మాజీ మానకొండూరు శాసనసభ్యులు మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి దీన్ని వెంటనే మేము మంజూరు చేయాలని చెప్పి కోరగా మరి Illantakunta మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మా అందరి కృషి వల్ల మరి ఆనాటి ప్రభుత్వం మాకు మంజూరు చేయడం జరిగింది. మరి జరిగినటువంటి మంజూరు చేయనటువంటి ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మరి అందరం కలిసి మంచిగా ఇప్పుడున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి మరి వారితోని ప్రారంభోత్సవం కూడా చేయించడం జరిగింది. కానీ చేయించినప్పటి నుంచి ఇక్కడ నిజంగా కూడా అరకొర పనులే జరుగుతున్నాయి తప్ప పూర్తి లెవెల్లో పని జరుగుతలేదని చెప్పి మరి ప్రజలు మమ్మల్ని కోరినప్పటికీ కూడా మరి నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం కాబట్టి ఇప్పుడే 2 సంవత్సరాలు అయింది కాబట్టి మరి ప్రభుత్వాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో సరే ఏదైతే సర్వీసులు ఇస్తారో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు మరి ఏదైతే మనకు చికిత్స అందుబాటులో ఉందో ఆ చికిత్సతో కొన్ని రోజులు కాలం గడుపుదామనే ఉద్దేశంతో మరి మా ప్రజలందరికీ కూడా నచ్చజెప్పుకుంటూ ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ సేవల్ని వినియోగించుకోవడం జరుగుతుంది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కావాలని చెప్పి చాలా వరకు అంటే బ్రహ్మాండంగా కొట్లాడి తెచ్చుకున్న ఆరోగ్య కేంద్రం కాబట్టి దీనికి ఏ విధంగా ఏమైనా ఇబ్బంది కలిగితే మాత్రం 100కు 100% ఉద్యమిస్తామని చెప్పి కోరుతూ thank you. జై హింద్, జై Telangana, జై హింద్. అంతే కదా.